హలో ఫ్రెండ్స్, మా అమ్మ సాంబార్ కావాల్సిన కూరగాయలు తీసుకుని వద్దామనేసి నేను అమ్మ తోటకు వచ్చామండి. అమ్మ ములంగిలు తీస్తున్నారండి. సో అమ్మకి హెల్ప్ చేద్దామనేసి హెల్ప్ చేశానండి. చూడండి ఏమొచ్చిందో, ఆకు మాత్రమే వచ్చిందండి, దుంప మాత్రం లోపల ఉండిపోయిందండి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదండి. మీరు నా వీడియోస్ని లైక్ కొట్టి మీ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అమ్మ బెండకాయలు కట్ చేస్తున్నారు కదా అనేసి నేను కూడా కట్ చేద్దామని ఏవో ప్రయోగాలు చేస్తున్నానండి. ఏకంగా చాక్ని తీసుకొచ్చేసి ప్రయోగాలు చేస్తున్నానండి. కానీ చాక్తో అయితే చాలా బాగా వస్తుందండి, బాగా తెగుతుంది. సో మమ్మీ అన్నారు, ఇలా అయితే కుదరదు నేను చేస్తాననేసి ఇంకా వంకాయలు టమాటాలు అన్నీ మమ్మీ కట్ చేశారండి. ఇవేనండి సాంబార్ కావాల్సిన పదార్థాలు అయితే రెడీ రెడీ అయిపోయాయండి. మరి సాంబారు అయితే మరి కర్రీ కూడా ఉండాలి కదండి, అందుకనేసి బీరకాయలు కూడా కట్ చేస్తున్నారండి కర్రీకి. టమాటా బీరకాయ కర్రీ విత్ సాంబార్ చాలా బాగుంటుంది కదండి టేస్టు. ఈసారి బీరకాయలు చాలా ఎక్కువే వచ్చాయండి మా తోటలోని. రెడీ రెడీ అయిపోయాయండి. కానీ మాకు ఇంకా కావాలి ఇంకా. సో నేను అమ్మ మళ్ళీ తోటకొచ్చి పచ్చడి కోసం గోంగూరని కట్ చేస్తున్నామండి. చూడండి ఎన్ని గోంగూర మొక్కలు ఉన్నాయో. ఇదే అండి మా మిన్ని తోట.